Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామంలోని Swathi ginning mill, Duddeda Mahadev ginning మిల్లుల్లో CCI కొనుగోలు కేంద్రాలను MP Raghunandan Rao, DCCB chairman Chitti Devender Reddy, AMC chairman Virupaka శ్రీనివాసరెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హయాంలో 4,000 నుండి 8,000 వరకు పత్తి ధరను పెంచి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడుతున్నాయని అన్నారు. పత్తి కొనుగోలులో రైతులు దళారులకు ఆశ్రయించకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల వద్ద విక్రయించాలని సూచించారు. సీసీఐ కేంద్రాల వద్ద అధికారుల ఫోన్ నెంబర్లను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, మండల special officer Nagaraju, cooperative director Surender Rao, Congress party మండల అధ్యక్షులు వాసర లింగారావు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు Satyam, AMC vice chairman Parasuramulu, director Ravinder పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో 2014 నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకునే కంటే ముందు 4,000 నుంచి 4,050 రూపాయల వరకు ఉన్నటువంటి పత్తి ధరని ఈరోజు 8,000 నుంచి 8,150 రూపాయల వరకు పెంచి రైతుల సంక్షేమం కోసం పాల్పడాలనేటువంటి ఆలోచన ప్రభుత్వాలది. పత్తి మిల్లర్లకి, మార్కెట్లో పనిచేసేటువంటి సిబ్బందికి, రైతన్నలకి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ బయట నోటీస్ బోర్డు మీద సీసీఐ అధికారి పేరు, ఫోన్ నెంబరు, అదే రకంగా local market committee chairman, market committee secretary గారి పేరు, ఫోన్ నెంబరు ఉంటుంది. ఒకవేళ రేట్లో కానీ తేమ ఎక్కువ ఉంది కానీ ఎవరైనా రైతన్నలకి మోసం చేయాలనే ప్రయత్నం చేస్తే ఆ మూడు నెంబర్లకి దయచేసి కంప్లైంట్ చేయండి. ఎవరు మోసపోవద్దు. ఆరుగాలం పండించినటువంటి పత్తిని తక్కువ ధరకు అమ్ముకున్నాం, నష్టపోయినాం, ఇందాక అక్కడ పోతే గజ్వేల్ లోపల 6,000కే కొంటుర్రన్న అని చెప్పడం జరిగింది. కాబట్టి దళారుల పాత్రని, ప్రమేయాన్ని తగ్గించండి. ప్రభుత్వాలు రైతులకు ఇస్తున్నటువంటి రేటును యథాతథంగా రైతన్నలకు అందిస్తున్నందుకు మేమందరం ఇక్కడ ఉన్నటువంటి బాధ్యత గల ప్రజాప్రతినిధులందరం కూడా రైతుల పక్షాన్నే ఉంటాం. రైతులకు న్యాయం జరగాలని కోరుకుంటాం.
పత్తి కొనుగోలు సెంటర్స్ ఓపెన్ చేయడానికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, 8,110 రూపాయలకు గిట్టుబాటు ధరకు సెంట్రల్ గవర్నమెంట్ రేట్ ఇచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా మైచర్ వచ్చేటట్టుగా చూసుకొని వాళ్ళందరూ కూడా 8,110 రూపాయలకే అమ్ముకోగలని కోరుతున్నాం. మీ ద్వారా తెలియజేయనిది ఏమంటే, రైతులు దళారులకు అమ్ముకోకుండా 7,000కో 6,000కో దళారులకు అమ్ముకోకుండా అందరు కూడా గవర్నమెంట్ కొంటున్నది కాబట్టి పత్తి ప్రతి గింజను కూడా కొంటుంది కాబట్టి తప్పకుండా మన స్వాతి జిన్నింగ్ మిల్లో కానివ్వండి, మహాదేవ్ జిన్నింగ్ మిల్లో కానివ్వండి, గజ్వేల్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ మన సెంటర్స్ 22 సెంటర్లు మన సిద్దిపేట జిల్లాలో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అన్నిట్లలో కూడా పోయి మన రైతులందరూ కూడా 8,110 రూపాయలకు అమ్ముకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.